అధ్యక్ష ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు దాకా ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలమన్నారు అని ఏంటంటే అండి ఇంత ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మినిస్టర్ కలమన్నా అదేదో గట్టిగా ఎవడు అడిగాడు గట్టిగా అడితే పంపించారు లోపలికి వచ్చాడు కలవడానికి సారీ అమౌంట్ క్లారిఫై వెరీ గుడ్ సార్ అధ్యక్ష ఇదాకా గవర్న శాసనసభ్యులు కామె శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అంది అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు దాకా ఏదో గట్టిగా అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మిస్టర్ కలమ్మన్నారు అని ఏంటంటే అండి అవి వింటాను ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాస్టర్ ఇదే నీ అదేదో గట్టి గట్టిగా ఎవడాడు గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు కలవడానికి సారీ అమౌంట్ క్లారిఫై వెరీ గుడ్ సార్ సెల్